Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
తల్లి మృతదేహంతో ఇంట్లో వారం రోజులు ఉన్న కూతుర్లు. సికింద్రాబాద్ వారసిగూడలో తల్లి అనారోగ్యంతో మృతి చెందడంతో దహన సంస్కారాలకు డబ్బులు లేక వారం రోజులు ఇంట్లోనే ఉంచుకున్న కూతుర్లు. ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో పోలీసులకు సమాచారం అందించిన స్థానికులు. తల్లి లలిత వారం రోజుల క్రితం చనిపోవడంతో ఒక రూంలో మృతదేహం, ఇంకో రూంలో తాము ఉంటున్నట్లు పోలీసులకు తెలిపిన కూతుర్లు. వెంటనే పోస్టుమార్టం నిమిత్తం గాంధీకి తరలించిన పోలీసులు.
అమ్మకి ఏమైంది చెప్పండి. మమ్మీ నిద్రలో అట్లా జరిగింది, తట్టుకోలేకపోయాను. అట్లా జరిగిందంటే ఏం జరిగింది? అంటే అంతకుముందు అమ్మ
ఏమీ లేవు, మమ్మీకి ఒక్క జబ్బు కూడా లేదు.
పోలీసు వాళ్ళకి ఇవాళ తెలిసింది.
ఏమో 1 వీక్ అంటుర్రట, 1 వీక్ అంటుర్రు.
1 వీక్ ఇప్పుడు చెప్తుంది, ఆమె చెప్తుంది కదా
మాకు ఎవ్వరు తెలియదు ఇప్పుడు.
Giving
అరే చెప్తున్నా వాళ్ళకి చెప్తున్నా.
వాళ్ళ కుమార్ ఆమె ఏజ్ ఎంత ఉంటుంది మేడం?
taking recording now.
ఏజ్ నాకు తెలియదమ్మా.
లలిత.
45+ ఉంటుందమ్మ.
లలిత.
45+ ఉంటుందమ్మ.
అమ్మా.
ఓకే.
ఏ సైకో జర సైకో
ఆ,
ఆ వైఫ్ అండ్ 2 డాటర్స్, ఆమె మదర్ 2 డాటర్స్.
ఆ.
డాటర్, ఏ డాటర్స్ పేర్లు ఏంటి?
వీళ్ళిద్దరు డాటర్స్. రేణుక, ఇంకొక ఆమె పేరు తెలియదు నాకు.
మీరండి?
మేము
Building owners.
Building ఓనర్ సార్.
owners, నేను మా డాటర్.
అసలు మీ ఎట్లా బయటకు విషయం ఎట్లా వచ్చింది ఇప్పుడు?
ఏ 2 మంత్స్ అయిందండి వచ్చి.
ఇప్పుడు వీళ్ళు పోయి వీళ్ళే పోలీస్ కి చెప్పినారంట మా మదర్ చనిపోయిందని.
ఆ,
రెండు కుక్కలు, వాళ్ళు డోర్లే తీయరు.
అవునా?
డోర్ లేదు ఇయ్యరు.
కుక్కలు ఒకటే ఒర్రుతుంటాయి.
రేణుక ఇప్పుడు డాగ్లు ఎందుకు పెంచుకున్నారంటే ఆ కైల బారవ శంకరుడు అని నమ్ముతారు.
సైకో సైకో ఉందండి వాళ్ళ మాట.
శంకర్ అన్న ఆ శంకర్ వాళ్ళు స్పిరిట్ యానిమల్ డాగ్.
ఆ,
డాగ్ అని డాగ్ ని ఏం తిట్టదు చేయదు, డాగ్ ని పెంచుకుంటున్నారు.
అగో అగో
ఓకే.
బట్ డాగ్ ని బయటికి తీసుకోవతలేరు, ఇంట్లోనే పెడుతున్నారు.
ఆ. న్యాచురల్ యాక్టివిటీస్.
ఈ న్యాచురల్ గా తీసుకోవాలి కదా బయటికి, రూమ్ లోనే బంధిస్తే ఎట్లా?
ఆ. ఎంతకాలం నుంచి ఉన్నారండి ఇక్కడ వీళ్ళు?
ఇప్పుడు నవంబర్ 1 నుంచి ఉన్నారు.
2 మంత్స్ అయింది.
ఆ, జస్ట్
కిరాయికున్నారు రెంట్కి.
మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం, పొమ్మంటే ఖాళీ చేయలే.
ఇప్పుడు కిరాయి ఇయ్యలేదు. ఈ నెల ఇయ్యలేదు, పోయిన నెల కూడా సగం కిరాయి ఇచ్చిండ్రు.
ఇప్పుడు జనవరి సంక్రాంతి రోజు కాల్ చేస్తున్నారు. డిసెంబర్ 30 రోజు పోలీస్ అయినా ముంగట చెప్పింది, ఇక్కడ ఆయన పోలీస్ ఆయన ఉన్నది చెప్పింది కాల్ చేస్తాను డిసెంబర్ 30.
ఆయన కూడా అన్నాడు, పోలీస్ ఆయన కూడా అన్నాడు, తొందరగా కాల్ చేయించుకోరు, వాళ్ళ మైండ్ ఎట్లనో ఉందమ్మా, వాళ్ళు మంచి మంచి Mind సరిగా లేదు, మా ఆమె ఒకలాగా తిట్టేస్తుంది.
ఇప్పటిదాకా సంక్రాంతి అయినాక కాల్ చేస్తాను. Not in proper mental state law.
హలో లలిత.
రేణుక ఇంకో డాటర్ పేరు తెలియదు, ఆమెమో లలిత, లలితనే ఉండొచ్చు.
అవును, 23వ తారీఖు కదా మేడం చనిపోయింది?
ఏమో నాకు.